Welcome to my YouTube channel Yagna Educational Zone. Flash flash flash. ఉపాధ్యాయ బదిలీలపై స్పష్టత, నవంబర్ ముప్పైన ప్రతిపాదనలు. జెడ్పీపీఎఫ్కి సంబంధించిన ముఖ్యమైన సమాచారం, పది రోజుల్లోనే DSC నోటిఫికేషన్. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక వివరాలకు వచ్చినట్లయితే గత నాలుగు వారాలుగా ఉపాధ్యాయ సంఘాలతో జరిగినటువంటి చర్చలపై స్పష్టత వచ్చిన అంశాలు. నవంబర్ ముప్పైన జీవో నెంబర్ నూట పదిహేడు రద్దుపై, అదేవిధంగా ట్రాన్స్ఫర్ కోడ్పై ప్రతిపాదనలను ప్రభుత్వానికి పంపిస్తారు. ఇక టీచర్స్ ట్రాన్స్ఫర్ షెడ్యూల్ను చూసినట్లయితే ప్రధానోపాధ్యాయులకు ఏప్రిల్ పది నుంచి పదిహేను వరకు, స్కూల్ అసిస్టెంట్లకు ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు, సెకండ్ గ్రేడ్ టీచర్లకు మే ఒకటి నుంచి పది వరకు అయితే ఈ యొక్క బదిలీలు నిర్వహిస్తారు. ప్రమోషన్ షెడ్యూల్ చూసినట్లయితే సీనియారిటీ లిస్టులను మొదటి విడత ఒక ఫిబ్రవరి పదిహేనున, రెండో విడతగా మార్చి ఒకటిన, మూడో విడతగా మార్చి పదిహేనున డిస్ప్లే చేస్తారు. DSC రిక్రూట్మెంట్ను మే పదకొండు నుంచి ప్రారంభించి మే ముప్పై లోపు ముగిస్తారు. జీవో నెంబర్ నూట పదిహేడు రద్దు చేసి మార్పుకు సంబంధించినటువంటి డ్రాఫ్ట్ డ్రాఫ్ట్ ప్రతిపాదనల్ని ఉపాధ్యాయ సంఘాలకు తెలియజేయటం జరిగింది. ఇక ప్రాథమిక పాఠశాల అయితే రెండు రకాలుగా విభజించారు. అవి బేసిక్ ప్రైమరీ స్కూల్స్ మరియు model primary schools. Basic primary schools first ఇరవై మందికి ఒక ఉపాధ్యాయుడిని, తర్వాత అరవై లోపు రెండో ఉపాధ్యాయుని, ఆ తర్వాత ప్రతి ముప్పై మందికి ఒక టీచర్ని అయితే నియమిస్తారు. ఇక మోడల్ ప్రైమరీ స్కూల్స్లో ప్రతి క్లాస్కి ఒక ఉపాధ్యాయుడిని ఇస్తారు. వంద మంది విద్యార్థులు దాటినటువంటి పాఠశాలకు ఒక పిఎస్హెచ్ఎం పిఎస్హెచ్ఎంని కేటాయిస్తారు. పదమూడు వేల పంచాయతీలకు గాను ఆరు వేల పంచాయతీల్లో ఈ మోడల్ ప్రైమరీ స్కూల్స్ని ఏర్పాటు చేయనున్నారు. అయితే దీనికి సంబంధించి యూపీ స్కూల్స్లో కనుక మనం చూసినట్లయితే ఆరు, ఏడు, ఎనిమిది తరగతి విద్యార్థులు అరవై మంది దాటితే దాన్ని ఉన్నత పాఠశాలగా అప్గ్రేడ్ చేస్తారు. ఒకవేళ ఆ క్లాసుల విద్యార్థులు ముప్పై కన్నా తక్కువగా ఉంటే దాన్ని ఎలిమెంటరీ స్కూల్గా కొనసాగిస్తారు. అదే యూపీ స్కూల్స్లో ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల విద్యార్థులు ముప్పై ఒకటి నుంచి యాభై తొమ్మిది వరకు కనుక ఉంటే వాటిని కొనసాగించడం గురించి మరోసారి చర్చించి నిర్ణయం తీసుకుంటారు. ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంఖ్య కనుక డెబ్బై ఐదు దాటితే ఆ పాఠశాలకు గ్రేడ్ టూ హెడ్ మాస్టర్ పోస్ట్ని, అదేవిధంగా ఒక పీడీ పోస్ట్ని కేటాయిస్తారు. సెక్షన్ల వారీగా ఉపాధ్యాయులకు పనిని కేటాయిస్తారు. ఉపాధ్యాయులకు పని భారం ముప్పై ఆరు గంటలకు మించకుండా ప్రయత్నం చేస్తారు. నవంబర్ ముప్పై నాటికి బదిలీలకు సంబంధించినటువంటి డ్రాఫ్ట్ ప్రతిపాదనలను ప్రభుత్వానికి సమర్పిస్తారు. ఇక క్షేత్రస్థాయిలో ఎటువంటి అభిప్రాయాలు ఉన్నా కూడా వాటన్నిటిని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు.
ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు చూసినట్లయితే టీచర్స్కు కనీసం రెండు సంవత్సరాలు, గరిష్టంగా ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. గ్రేడ్ టూ హెచ్ఎంస్కి వచ్చేసి కనీసం రెండు సంవత్సరాలు, గరిష్టంగా ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఇక స్కూల్ కేటగిరీలు నాలుగు రకాలుగా విభజించారు. సిక్స్టీన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ ఉన్నటువంటి వాటిని కేటగిరీ ఏగా గుర్తించి దానికి ఒక పాయింట్ని, ట్వెల్వ్ పర్సెంట్ హెచ్ఆర్ఏ పాఠశాలను కేటగిరీ బిగా గుర్తించి రెండు పాయింట్ని, టెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ ఉన్నటువంటి పాఠశాలని రెండు రకాలుగా విభజించారు, కేటగిరీ సి, కేటగిరీ డి. ఐదు వేల జనాభా కంటే ఎక్కువగా ఉంటే దాన్ని కేటగిరీ సిగా గుర్తించి మూడు పాయింట్లు, ఐదు వేల కన్నా తక్కువ జనాభా ఉన్నటువంటి టెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ స్కూళ్ళని కేటగిరీ డిగా గుర్తించి దానికి సంవత్సరానికి నాలుగు పాయింట్లు కేటాయిస్తారు. సర్వీస్ పాయింట్ని ఒక సంవత్సరానికి ఒక పాయింట్ కేటాయిస్తారు. ఇది గతంలో అయితే జీరో పాయింట్ ఫైవ్గా ఉండేది. ఇక స్పెషల్ కేటగిరీ పాయింట్ను చూసినట్లయితే అన్మ్యారీడ్ ఉమెన్ పిహెచ్ కనుక నలభై నుండి అరవై తొమ్మిది శాతం వరకు ఉండాలి. పదిహేను సంవత్సరాల లోపు పిల్లలు గల వితంతులకు, భార్య మరణించిన పురుష ఉపాధ్యాయులకు, ఎన్సిసి కేంద్ర భద్రతా బలగాల్లో పనిచేస్తున్న వారి స్పౌజుకు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కు, గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాల రాష్ట్ర మరియు ఇరవై ఆరు జిల్లాల బాధ్యులకు ఈ ప్రత్యేక పాయింట్లని కేటాయిస్తారు. పిహెచ్ డెబ్బై కన్నా ఎక్కువ శాతం ఉన్నటువంటి వారిని ఉపాధ్యాయులకి, అదేవిధంగా క్యాన్సరు, డయాలసిసు, అవయవ మార్పిడి చేసుకున్న ఎక్కువ తీవ్రత ఉన్నటువంటి వ్యాధులతో బాధపడుతున్న వారిని ప్రిఫరెన్షియల్ కేటగిరీ కింద తీసుకుంటారు. ఇక పిఓసిఎస్ఓ కేసులు, డిసిప్లినరీ యాక్షన్స్ ఉన్న టీచర్లకు మైనస్ పాయింట్లని కూడా ఇస్తారు. పెర్ఫార్మెన్స్ పాయింట్లపై ఇంకా చర్చించి నిర్ణయం తీసుకోవాల్సి ఉన్నది. DSC నోటిఫికేషన్ను మరో పది రోజుల్లో విడుదల కావచ్చని తెలియజేశారు. పాఠశాల సమయాన్ని కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు ఐదు గంటల వరకు మార్చే ఆలోచన ఉన్నది. ఇక ప్రార్థనా సమయము, ఇంటర్వెల్లు, లంచ్ బ్రేక్ సమయాలను పెంచి నిర్వహిస్తే ఎలా ఉంటుందన్న అభిప్రాయాన్ని క్షేత్రస్థాయిలో కూడా తెలుసుకొని నిర్ణయం తీసుకుంటామన్నారు. ఇక జెడ్పీపీఎఫ్కి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన సమాచారాన్ని ఇక్కడ చూసినట్లయితే ఎంబీబీఎస్ డాక్టర్లు ఇచ్చిన మెడికల్ సర్టిఫికేట్స్ను పిఎఫ్ లోన్స్ మంజూరు చేయుటకు అంగీకరించడం లేదు. ఖచ్చితంగా ఎంఎస్ లేదా ఎండి డాక్టర్ల సర్టిఫికేట్లు మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నారు. కావున మెడికల్ గ్రౌండ్స్లో పిఎఫ్ లోన్ కావాలనుకున్న వారు ఎంబీబీఎస్ డాక్టర్స్ నుంచి కాకుండా ఎంఎస్ లేక ఎండి డాక్టర్స్ నుంచి మాత్రమే తీసుకొని అప్లై చేయాలి. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్ నుంచి తీసుకున్నటువంటి మెడికల్ సర్టిఫికేట్స్ కూడా అంగీకరించబడవు, గమనించగలరు అనేటువంటి ఒక సమాచారాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. Okay friends.